చేసి గుడికి మసీదుకి చర్చికి వెళ్ళకుండా డైరెక్ట్ సండే సండే బొమ్మకి వచ్చేయండి.
ఫైట్స్ సీన్స్ మంచి చాలా బాగున్నాయి అన్న. మ్యూజిక్స్ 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 హైలైట్ అన్న, యూజ్ఫుల్ అన్న. మ్యూజిక్ మ్యూజిక్స్ అన్న. మా రివ్యూ ఫైవ్కి ఫైవ్ అన్న, ఫైవ్కి ఫైవ్ అన్న, ఫైవ్కి తగ్గితే పెరగాను, ఫైవ్కి ఫైవ్ తగ్గితే అడగాను అన్నా.
ఫైవ్ అండ్ ఫైవ్ అన్న, ఫైవ్ అండ్
నీకు నా నంబర్ ఇస్తానా, నీకు నా నంబర్ ఇస్తానా, ఫైవ్కి ఫైవ్ తగ్గితే అప్పుడు అడిగాను. ఫైవ్కి ఫైవ్ అన్న, ఫైవ్ సిక్స్ కూడా రావచ్చు అన్న. కాకపోతే మీ దాంట్లో ఫైవ్కి ఫైవ్ చూపిస్తారు, ఫైవ్కి ఫైవ్ చూపిస్తారు కాబట్టి ఫైవ్కి ఫైవ్ ఫైవ్కి ఫైవ్ సిక్స్ టెన్ కూడా రావచ్చు, టెన్ కూడా రావచ్చు. మీరు చూపిస్తారు కాబట్టి ఫైవ్కి ఫైవ్. పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ అవుతుంది, సుజిత్ డైరెక్షన్ అవును, సుజిత్ డైరెక్షన్ అవుతుంది. మన తమన్ గారు మ్యూజిక్ మ్యూజిక్ హైలైట్ అన్న. తమన్ గారు ప్రాణం పెట్టి తీసిండు అన్న సినిమా అయితే. పవన్ కళ్యాణ్ గారు లుక్ హైలైట్ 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 చూపించండి అన్న. సుజిత్ సుజిత్ గారు సుజిత్ గారు హైలైట్ చూపించండి అన్న. సుజిత్ గారు కన్నా మా మా తమన్ గారు మా తమన్ గారు హైలైట్ మ్యూజిక్ హైలైట్ ఇచ్చిందన్న. రోజు పూసిపోయి
పవన్ కళ్యాణ్ ని తీసుకొచ్చింది వెనక్కి అంటే సుజిత్. సుజిత్ లేకపోతే సినిమా లేదు.
తమన్ గారు తమన్ గారు మ్యూజిక్ కూడా హైలైట్ అన్న. తమన్ గారు, సుజిత్ గారు, పవన్ గారు. మనం రీసెంట్ గా యానిమల్ ఒక animal wild animal wild wild is wild animal. Thank you Thaman bhai, thank you Sujeeth, thank you Sujeeth, thank you Thaman bhai. Sujeeth అసలు ఏం డైరెక్షన్ మా పవన్ కళ్యాణ్ ఎట్లయితే చూడాలంటే అట్లా చూస్తాం. Real O G Pawan Kalyan, the real O G Pawan Kalyan.
ఈ సినిమాలో ఈ సినిమాలో ఉన్న ఇంట్రడక్షన్ ఎంటైర్ ఫిలిం లో ఈ ఇంట్రడక్షన్ వచ్చింది ఏమో చూపించాడు, చూపించాడు.
సినిమా అదిరిపోయింది. ఒకటి విషయం, సుజిత్ సాంబం యాక్షన్స్, నేను డైహార్డ్ ఎన్టీఆర్ ఫ్యాను, ఎన్టీఆర్ టాటూ చూడండి. సినిమా అయితే చింపేశాడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే తాట తీసేశాడు. అసలు తమను ఒక్కొక్క సీన్ కి తమనే గుర్తొస్తున్నాడు మనకి. సుజిత్ అయితే ఫ్యాండమ్, ఆయన ఎంత డైహార్డ్ ఫ్యానో ఆయన చూపించుకోగలిగాడు, చూపించేశాడు. సినిమా అయితే next level. Eleven years twelve years back Attarintiki Daredi చూశాను. దాని తర్వాత పవన్ కళ్యాణ్ థియేటర్ లో చూడగలిగే సినిమా ఇది, ఇంకేం సినిమా కాదు ఇది. ఓజీ అంటే ఇది, real O G, original gangster of Telugu industry has come. O G cinema అయితే అద్దరిపోయింది. సినిమా ఫైట్లు కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, విఎఫ్ఎక్స్ కానివ్వండి, యాక్షన్ సీన్స్ కానివ్వండి, అసలుకి ఏం లేదండి. ప్రతి ఒక్కటి యంగ్ అసలు లుక్కులు ఒక పది సంవత్సరాల డికేడ్ నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర లేని లుక్కులు ఈరోజు వచ్చాయి. ఎట్ట తీసుకొని వచ్చారో అర్థం కావట్లే అసలుకి. జానీ మ్యూజిక్ తో ఒక pre interval bang, pre climax bang వస్తుంది, చేశాడు అసలు. డైలాగులు డైలాగులు ప్రతి ఒక్క పది నిమిషాలకు ఒక బ్లాస్టింగ్ డైలాగుస్ ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పే సిచ్యువేషన్ నేను సినిమా అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా దసరా విన్నర్ మాత్రం ఓజీయే.
చాలా బాగుంది, blockbuster, big block.
Super hit.
చాలా బాగుంది, blockbuster, big block.
Super hit.
Hundred Salaar, two hundred Vikram, hundred Salaar, two hundred Vikram, hundred percent blockbuster. Baahubali తర్వాత తెలుగులో పెద్ద ఇండస్ట్రీ హిట్ మనదే O G. Next blockbuster.
Ultimate ultimate elevations. K G F అమ్మ మొగుడు, కేజీఎఫ్ అమ్మ మొగుడు ఎలివేషన్స్.
ఓజీ వచ్చింది, బాక్స్ ఆఫీస్ రికార్డు జాగ్రత్త.
వేరే లెవెల్, వేరే లెవెల్ బ్రో. బీజిఎం వేరే లెవెల్.
అన్న తమన్ మ్యూజిక్
కేజీఎఫ్ పది కేజీఎఫ్ కొట్టినా అంత బీజిఎం రాదు. Thaman bro excellent bro.
Pawan Kalyan
వేరే లెవెల్ బ్రో, వేరే లెవెల్ ఇంటర్వెల్ సీన్ ఉంటది బ్రో.
అన్న Pawan Kalyan look,
సీట్లో
Pawan Kalyan look ఎలా ఉంది?
వేరే level. O G O G O G O G look bro, వేరే లెవెల్.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
ఎలివేషన్స్ అయినా సీన్స్ ఫైట్స్ అయినా ఎట్లా
చెప్తున్నా బ్రో, థౌజండ్ కేజీఎఫ్
డైలాగ్స్ అయినా డైలాగ్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చుగా?
డైలాగ్స్ కూడా వేరే లెవెల్.
డైలాగ్ ఏమైనా ఉంటే
మళ్ళీ వస్తున్నా, మళ్ళీ
బ్రో. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కి వచ్చిన ఇంట్రొడక్షన్ సీన్, ఇండియన్ సినిమాలో ఇటువంటి ఇంట్రో వచ్చిందా? వచ్చిందా? దీనికి మించిన ఇంట్రో రాదు. It can be done by only original gangster power star Pawan Kalyan. Power star Pawan Kalyan.
Pre climax అయితే next level bro.
Pre climax ఏంటి, ఇంటర్వెల్ ఏంటి, ప్రీ ఇంటర్వెల్ ఏంటి, పోస్ట్ ఇంటర్వెల్ ఏంటి, ఏ సీన్ చెప్పాలి భయ్యా? ఏ సీన్ గురించి మాట్లాడాలి, ఏ సీన్ చెప్పాలి, చెప్పాలా, క్లైమాక్స్ చెప్పాలా, ప్రీ క్లైమాక్స్ చెప్పాలా, ఏది చెప్పాలి?
ట్విస్ట్లు ర్యాంప్ ఆడిస్తాయి.
మీరు కెమెరా లాపి లోపలికి వచ్చి చూసి చెప్పండి మాకు.
ఒక్కటి చెప్తా, ఒక్కటి చెప్తా, అన్ని కాదు, ఒక్కటి చెప్తా.
మామూలుగా కాదు. Thank you bro. మేము ఈ సినిమా చూడడానికి విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాము. జస్ట్ సంధ్యాలో ఈ థియేటర్ లో సినిమా చూడాలి, సినిమా కోసమే.
జస్ట్ ఇక్కడ
We are again heading back to Vijayawada. అంటే అంత
నెక్స్ట్ షో
అక్కడ చూస్తాం.
Thank you boys.
Bro ఒకటి చెప్తా, రిఫరెన్స్లు ఉన్నాయి, సినిమాటిక్ యూనివర్స్ గుర్తు పెట్టుకోండి, cinematic universe.
Amazing amazing.
అన్న ఎట్లుందన్న Pawan Kalyan style?
Gangster first time తీసిండు, సూపర్ హైలైట్.
మూవీ మాత్రం మస్తు ఉంది బ్రో, మస్తు ఉంది, వేరే లెవెల్ ఉంది. పార్ట్ టూ కోసం వెయిటింగ్.
ఆయన యంగ్ స్టైల్ లో కనబడుతున్నా అని చెప్పేసి ఇప్పుడు టాక్ బాగా
మస్తు ఉంది అసలు, అసలు ఏజ్ అసలు తెలుస్తలే, మొత్తం బాడీ దిగిపోయి మస్తు ఫిట్ ఉన్నాడు. మళ్ళీ మళ్ళీ చూడొచ్చు మూవీ.
సాంగ్స్ ఏమైనా డాన్స్
డాన్స్ ఒకటే సాంగ్ కానీ మస్తు ఉంది మూవీ, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంది, మస్తు ఉంది. ఫైట్స్ హైలైట్, ఫస్ట్ హాఫ్ అసలు పిచ్చి.
అని ఏమైనా డైలాగ్?
ఏ డైలాగ్ ఏం లేదు.
సుజిత్ మొత్తం Sujeeth.
Pawan Kalyan one man show, cinema కొత్త ర్యాంప్.
మళ్ళా మళ్ళా చూస్తారు. మాసు మాసు పిచ్చా మేడన్న అన్న సీట్లో వస్తుంటే వస్తా, సీట్లో వస్తారు. ఇంటర్వెల్ సీన్ అయితే పిచ్చే ఉంటది.
డైలాగ్ ఏమన్నా
అన్న freaking blood bath
super.
అవకాశం చాలా ఎక్సలెంట్. వాళ్ళ ఫ్యాన్స్ కి చెప్పాలంటే గొప్ప ముప్పై మూడు ఎప్పుడు అన్నయ్య సినిమా స్టార్ట్ అయినా మాకు దసరా స్టార్ట్ అయినట్టే. అలాగే ముప్పై మూడు సినిమాలు తీసి అన్నయ్య ఆ ముక్కోటి దేవతల సాక్షిగా సినిమా సూపర్ సూపర్ హిట్ అయిందన్న.
Cinema blockbuster.
ఆ ఒక్క నిమిషం, ట్విట్టర్ లో గాజులు తొడుక్కునే నా కొడుకులు ఎవరన్నా ట్రోల్ చేయాలనుకుంటే ఇప్పుడు ట్రోల్ చేయండి నా కొడుకు.
సినిమా మంచి సినిమా మంచి మెసేజ్ ఇచ్చాడన్న. సినిమా చాలా చాలా బాగుంది. సినిమా డైలాగ్ కూడా బాగున్నాయి. పవన్ అన్న ఎంట్రన్స్ అయితే మొత్తం పూనకాలు వచ్చేసినాయి అన్న. టైం వన్ ఓ క్లాక్ అయినా సరే చాలా మాకు జాతర జరిగినట్టు ఉందన్న. దసరా సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి అన్న. మొన్న హరిహర మీరాలకి గణేష్ జాతర జరిగిందని, ఇప్పుడు దసరా పండగ మాకు స్టార్ట్ అయింది. అలాగే ముక్కోటి దేవతల సాక్షిగా ముప్పై మూడు సినిమాలు తీశాడు అన్నయ్య, సూపర్ హిట్ ఇచ్చాడు అన్న. మాకు చాలా సంతోషంగా ఉందన్న. వీడియో మిత్రులు కూడా నమస్కారం అన్న, చాలా మాకు సపోర్ట్ చేసినందుకు.
బాగుందా? సూపర్ ఉంది సినిమా. ఎంత కలెక్ట్ చేస్తా ఉంటారు? హండ్రెడ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుంది. ఓకే రెడీ.
వషి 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 వషి
ఎట్లుంది? బాగుందన్న.
కొత్త రాంబయ్య.
Super super.
కేక కేక జానీ గన్న అంతే.
బాగుంది,
సూపర్ ఉంది సినిమా. Super super.
Next level eye feasting Pawan Kalyan, amazing movie. Trust me, worth every penny భయ్యా, every penny worth. Next level. O G అంటే రియల్ గ్యాంగ్స్టర్.
అసలు హైలైట్ సుజీత్ ఒక్కొక్క ఫ్రేమ్ ఫ్రీకింగ్ బ్లడ్ బాత్.
మీకు ఏ సీన్ నచ్చింది?
అసలు ఇంటర్వెల్ సీన్ మైండ్ బ్లో అయిపోతుంది.
డ్రగ్స్ కొట్టకుండా కొట్టిన ఫీల్ తెప్పించిండు సుజిత్ అన్న. ముగ్గురే కాంపిటీషన్. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ తో నిరోధిస్తా అంటే, తమను మ్యూజిక్ తో నిరోధిస్తా అంటే, సుజిత్ డైరెక్షన్. ముగ్గురు డ్రగ్స్ వర్కౌట్ అయినాయి.
డైలాగ్ చెప్పండి ఒకటి.
డైలాగ్ లేదు, ఓన్లీ గన్స్ అండ్ రోజెస్.
Dialogues ఏం లేదు, తలలు నరకడాలే.
అన్న ఎట్లుంది? Super super super.
అన్నీ బాగున్నాయి. లాస్ట్ లో క్లైమాక్స్ మాత్రం సూపర్. లోపల శవాలు వేస్తున్నాయి, బాడీలు తీసుకొస్తారు.
సినిమా చించేశాడు భయ.
Block block blockbuster super bro.
కుమ్మింది.
పాడు బుర్రా పాడు
బుర్రా పాడు
అన్న కొట్టాడు.
వస్తే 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 సాక్షి ఉంది, సాక్షి సాక్షి పిల్లండి, సాక్షి. జగనన్న జగనన్న బాయ్ బాయ్ జగనన్న. మాదే మొత్తం ఇంకా థౌజండ్ క్రోర్స్ వచ్చేసింది, హండ్రెడ్ క్రోర్స్ సాక్షి ఏడుంది సాక్షి. జగన్ మామయ్య బాయ్ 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 బాయ్. ఇంకా లేడు జగన్ మామయ్య, తెంగేసిండు తెంగేసిండు మాదే ఇంకావా. వచ్చే వచ్చే నేను ప్రభాస్ ఫ్యాన్, డయడ్ ఫ్యాన్. ఆయన రాజకీయ పరంగా మాకు రోటేసిండు రోటేషన్ మాకు తెగేసే తెగేసే జగన్ తెగేసే.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ నా బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్.
సినిమాలో
మామూలుగా లేదు, ఓజీ అంటే ఓజస్ గంభీర కాదు, ఒరిజినల్ గ్యాంగ్స్టర్.
ఇండస్ట్రీ రావాలి అందరూ.
సాహో కూడా ఇంటర్లింక్ ఉంది మూవీ.
ఒక చిన్న కండిషన్ భయ్యా, రేపు మార్నింగ్ నుంచి అంబులెన్స్ పెట్టిన బయట అంబులెన్స్ ఉంటే
శవాలు వేస్తున్నాయి ప్రతి సీను, ప్రతి సీను.
సూపర్ భయ్యా. బయట
సినిమాలో హైలైట్ ఏంటి?
పవన్ కళ్యాణ్ హైలైట్ భయ్యా.
పవన్ కళ్యాణ్ హైలైట్.
తమనన్న పవన్ అన్న తప్ప అసలు
కొణిదెల తమన్ రాసి పెట్టుకోండి.
బ్లాక్ బస్టర్ కొట్టేస్తా, గుడి కట్టేస్తాను, గుడి కట్టేస్తా నీకు బంగారు గుడి కట్టేస్తా. సుజిత్ అన్నా లేచిపోతా అన్నా, ఏం కొట్టి ఏం చేసావన్నా, చచ్చిపోతావన్నా నీకోసం. పవన్ కళ్యాణ్ అన్నా మమ్మల్ని మాకు ఎలా కావాలో అలా చూపించావన్నా నువ్వు. ఓజీ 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 జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. రికార్డులు రికార్డులు పాటల కోసం.
అంటే గుద్ద ర్యాంప్ అనమాట.
డైరెక్షన్ ఎలా ఉంది?
సూపర్, అసలు చెప్పక్కర్లేదు, తిరుగులేదు తిరుగులేదు అసలు. సాంగ్స్ అయితే ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టినాడు మన సుజిత్ అన్న. సుజిత్ అన్నది ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాడు. యాక్షన్ అయితే గుద్ద ర్యాంపు. అసలు జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
తమన్ తమన్ పేరు మీద అన్నదానం చేయాలి. తమన్ ర్యాంపు, సుజిత్ సామ, కళ్యాణ్ బాబు, కైలాసం.
మూవీ మాత్రం గుర్తు పెట్టుకోండి. సాహో సినిమా తీసినోడు సుజిత్, గుర్తు పెట్టుకోండి నాటి సినిమాకి వచ్చినప్పుడు.
Super super.
వేరే లెవెల్ అన్న, అసలు మాటలు లేవు, గొంతులు పోయినాయి అందరికి.
సూపర్ కేజీఎఫ్ ఇంకోటి.
ఎక్సలెంట్, ఫుల్ ఫుల్ బ్లాక్ బాస్టర్ అన్న బొమ్మ హిట్. దుమ్ము లేపాడు, దుమ్ము లేపాడు.
Super hit.
సూపర్ ర్యాంప్ ర్యాంప్. చచ్చిపోతే శవాలు లేస్తాయి పైన, తలలు ఎగిరిపోతున్నాయి లోపల.
తమన్ సోజీ, తమన్ సోజీ
మస్తు సార్.
బాక్స్ ఆఫీస్ బద్దలైంది. Three sixty five days.
Super
Super.
బాగుందన్న.
Power star, power star, బొమ్మ బ్లాక్ బస్టర్ బొమ్మ బ్లాక్ బస్టర్ ఇచ్చి పడేశాడు. ఫుల్ మీల్స్ ఫ్యాన్స్ కి ఒరిజినల్ ఫ్యాన్ మేడ్ మూవీ.
ఎంత కలెక్ట్ చేస్తానా? ఎంత కలెక్ట్ చేస్తాయి?
ఖచ్చితంగా వంద కోట్లు పక్కా first day.
Super bro cinema. First half అయితే పీక్స్, సెకండ్ హాఫ్ ఇంకా బ్లడ్ స్ట్రామ్, ఇంకా super black first half blockbuster.
First half first half అన్నా, ఫస్ట్ హాఫ్ ఒకటే చాలు అన్న,
ఇంకా సెకండ్ హాఫ్ అయితే ఇంకా ఒకటే ఇంకా బ్లడ్ స్ట్రామ్. ఇంకా తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొత్త చింపేశాడు, మామూలుగా లేదు.
ఫస్ట్ హాఫ్ ఒకటే చాలు. బాగా తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది
ఓవరాల్ మూవీ అయితే సూపర్. పవన్ కళ్యాణ్కి ఇంకా పండగ ఇంక ఇది
ఎన్ని ఎన్ని రోజులు ఆడుతున్నాడు?
అన్న. అది ఇది ఇది అన్న ఇది ఇది ఎన్ని రోజులు ఆడుతాం అనేది మేము చెప్పలేము అన్న.
బాగుంది బ్రో సినిమా అయితే సూపర్. ఇంకా
ఫ్యాన్స్ పరంగా ఇది మేము ఫ్యాన్స్ పరంగా ఎన్ని రోజులు ఆడుతుందని మేము చెప్పలేము. ఎందుకంటే మేము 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 ఫ్యాన్స్ కాబట్టి అన్న, మేము మేము ఫ్యాన్స్ కాబట్టి మేము చెప్పలేము. ఓషే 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 గంభీర.
జై ఓ జై ఓ జై ఓ జై ఓ జై.
అన్న ఎట్లుంది?
Super blockbuster.
ఇప్పుడు ఏం చెప్పాలన్న, గొంతు పోయింది లోపల, ఇది పరిస్థితి.
లోపల ఎవరు? లోపల
లోపల ఆయన సుజిత్ చెప్పినట్టే శవాలు రెడీ అయిపోతాయి అంతే. కళ్యాణ్ బాబుని పదిహేనేళ్ల తర్వాత ఆకలి తీరేటట్టు చూపెట్టాడు. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ దాకా కళ్యాణ్ ఉన్న స్టైలిష్కి వద్దనా, ఇంటర్వెల్ అయితే సావన్నా, ఇంటర్వెల్కే చచ్చిపోతారు సగం జనం, అలా ఉంది సినిమా.
డైలాగ్ ఏదన్నా? ఎన్ని కోట్లు వసూలు చేస్తాను?
వాషి వాషి అను
ఎట్లుందన్న?
సూపర్ ఇండస్ట్రీ.
నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, కాకపోతే ఇప్పటి నుండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
అంతేనా?
మ్యూజిక్ మాత్రం సూపర్ ఉంది.
అంతా అదిరిపోయింది అంటారా?
తమన్ మ్యూజిక్ అయితే సూపర్ ఉంది.
చెప్పాను, ఏం చెప్పాలి చెప్పాను.
ఎట్లుంది ఎక్స్పెక్టేషన్స్?
సినిమా అయితే బ్లాక్ బాస్టర్ హిట్ అన్న.